Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం ఏంటంటే, ప్రస్తుత భారతదేశ పరిస్థితులలో ఇంపార్టెంట్గా ప్లే చేస్తున్నటువంటి రాజకీయ పార్టీల యొక్క పాత్ర, అందులో కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు, ప్లస్ ఈ రాజకీయాలను ప్రభావితము చేస్తున్నటువంటి పరిస్థితులు. ఇందులో ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటువంటి కొన్ని రోజులలో సెప్టెంబర్ ఈ నెలలోకి వచ్చేసినాము. ఇందులో కూడా ప్లస్ రెండు రాష్ట్రాల ఎలక్షన్లతో పాటు మరొక రెండు రాష్ట్రాల ఎలక్షన్లు, నాలుగు రాష్ట్రాల ఎలక్షన్లు జరిగేటి ఉన్నవి. ఇవి ముఖ్యంగా జమ్మూ అండ్ కాశ్మీర్, తర్వాత హర్యానా, తర్వాత మహారాష్ట్ర, తర్వాత జార్ఖండ్, ఈ నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎలక్షన్స్ను పట్టి ఈ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎవరికి ఎంత కారిస్మాటిక్ పవర్, ఎంత పవర్ ఉంది, ఓటర్లను ప్రభావితము చేసి ఓట్లు దండుకునేటువంటి కారిస్మాటిక్ పవర్ అది మోడీకి అంతరిస్తున్నట్టు మోడీ పట్ల RSS వాళ్ళు వేస్తున్నటువంటి అంచనా ఇటీవల 2 రోజుల నుండి జరుగుతున్నటువంటి పలక్కాడ్ కేరళలో వాళ్ళ యొక్క సమన్వయ బైఠక్ జరుగుతున్నది RSS. అందులో కూడా వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా భారత రాజకీయాలలో కాస్త ప్రభావం చూపేటటువంటి అవకాశం ఉంది. ఎందుకనంటే మోహన్ భాగవత్ తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ ఏంటి అంటే, మోడీ వల్ల భారతదేశానికి RSS అవసరం లేదు అన్నటువంటి టీమును రిప్లేస్ చేయాలి అనేటువంటి ప్రయత్నాల్లో ముమ్మరంగా చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఒక భాగంగా RSS దానికి అనుబంధంగా ఉన్నటువంటి 32 సంస్థలు, BJP అధ్యక్షులు మరియు RSSలో ఉన్నటువంటి జాయింట్ సెక్రటరీస్, దాని సకల యంత్రాంగము, అందులో పట డెలిగేట్స్, ఇదంతా కూడా జరుగుతున్నది. ఇది ఈ వాటికి క్లోజ్ అవుతుంది. కానీ అందులో కూడా ఇదమిత్తంగా బయటికి వస్తున్నటువంటి అంశాలు ఏంటంటే, సారాంశంలో రెండు విషయాలు మాత్రం బయటికి వచ్చినవి. అందులో కూడా మోడీ సాహబ్కు ఇక భవిష్యత్తులో ఎలక్షన్స్ లోపల ఒక ఫేస్ వాల్యూ, ఒక ఫేస్ చూపెట్టి దాన్ని అతన్ని మళ్ళీ ఎలివేట్ చేసి ఎలక్షన్స్లోకి పోవడం అనేది అసాధ్యము, దానివల్ల ఉపయోగం లేదు, ఆయన పవర్ తగ్గిపోయింది అనేది ఒక భావన. మరొక వైపున రాహుల్ గాంధీ యొక్క ఇమేజ్ మోడీ కంటే పెరుగుతున్నది, దీన్ని అడ్డుకోము ఎట్లా అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు వాళ్ళ చర్చల్లో ఇంటర్నల్గా వస్తున్నట్టు వార్తలు వస్తున్నవి. అదేవిధంగా మరి వీళ్లకు ఉన్నటువంటి మన ఆలోచనల ప్రకారంగా ఈ RSS, BJP ఇవి వాళ్ళ యొక్క ఇద్దరికి సంబంధించినటువంటి అంతరంగిక విషయమే అయినా వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు బయట సమాజంలో లేదా సొసైటీలో ఎక్కడైనా కూడా ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగితే మనకు ఏం అర్థమవుతుంది అంటే వీళ్ళు ఇంటర్నల్గా ఏం పని చేస్తున్నారు అనే విషయం మనకు ఈజీగా అర్థమయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ అర్థమయ్యేటువంటి పరిస్థితులలోనే ఇటీవల మొన్న జరిగినటువంటి ట్రైన్లో ఒక పెద్ద మనిషిని, ఒక ముస్లిం గడ్డం ఉన్నటువంటి బక్కపలచటి పెద్ద మనిషిని ఒక ముగ్గురు యువకులు అతన్ని కొట్టడం జరిగింది. దీన్ని మాబ్ లించింగ్ అయితే కాదు కానీ మాబ్ వైలెన్స్ కింద వస్తుంది. ఈ మాబ్ వైలెన్స్ జరిగినటువంటి సంఘటనలు కనుక లెక్కేసుకుంటే ఇప్పటి వరకు జరిగినటువంటి 2014 జనవరి నుండి జూలై 2018 వరకు 109 సంఘటనలు జరిగినవి. ఇందులో పట 109 సంఘటనలలో దాదాపు చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. 120, 109 నుండి 120 వరకు ఇది కనబడుతున్నది. అంటే అప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారంగా అన్ని రాష్ట్రాలకు మరియు కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో బెంచ్లో ఉన్నటువంటి వాళ్ళు బేలా ఎం త్రివేది మరియు సంజీవ్ ఖన్నా జూలై 17వ తారీఖు 2018లో ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే ఈ మాబ్ లించింగ్ మీద రాష్ట్రాలన్నీ కూడా ఒక టాస్క్ ఫోర్స్ తయారు చేసి మంత్లీ రిపోర్ట్స్ అన్నీ కూడా ఆ ఏజెన్సీలకు అప్లోడ్ చేయాలి మరియు కేంద్ర ప్రభుత్వానికి పంపాలి. దానికి సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల ప్రకారంగా ఇంతవరకు కూడా ఏది చేసినట్టుగా కనబడతలేదు. మళ్ళీ మాబ్ వైలెన్స్, మాబ్ లించింగ్ కేసులు ఎందుకు వస్తున్నవి అంటే ఇవి మళ్ళీ ఎలక్షన్ వస్తున్నది కాబట్టి మళ్ళీ మాబ్ లించింగ్ కేసులు, ఈ మసీదులను కూలగొట్టడం అనేటువంటిది, మసీదు గోడలపై రాయడం అనేది, రాసి మేము కూలగొడతాం అనేటువంటి యువకులను ప్రోత్సహించి వాళ్ళకు ఏదో ఆశ చూపెట్టి ఆశ కల్పించి లేకుంటే వాళ్ళకు ఇంటర్నల్గా కూడా ఫేమస్ కావాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ముస్లిం మసీదుల మీద, ముస్లిం వయసు మళ్ళినటువంటి వృద్ధుల మీద ఈ దాడులు చేయడానికి మళ్ళీ కూడా ఈ మూక ఉన్మాదము లేదా మూక హింస అనేది మళ్ళీ ఇక్కడ మొదటికి వస్తున్నది, వచ్చేటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతున్నట్టు మనకి ఇక్కడ అర్థమవుతున్నది. కానీ ఒక మాటలో చెప్పాలంటే పోయిన సంవత్సరము నుండి అమలుకు వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహితలో ఈ మాబ్ లించింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పబడింది. సెక్షన్ 103 మరియు 117 4 సెక్షన్ ప్రకారంగా వీళ్ళు మాబ్ లించింగ్ ఎవరైతే పాల్పడతారో అక్కడ గనక మనిషి చనిపోతే లేదా అందుకు గాయమైనా అతను హర్ట్ చేసినా కూడా వాళ్ళు శిక్షార్హులు అవుతారు. అందుకు మరణ శిక్ష కూడా ఉంది. మరణ శిక్ష లేకుంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ అని ఈ భారతీయ న్యాయ సంహితలో పేర్కొనబడింది. కాబట్టి ఇప్పటి వరకు జరిగినటువంటి, ఇక జరగబోయేటువంటి కేసులను కూడా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది, కేంద్ర ప్రభుత్వానికి కూడా అదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు ఈ రాష్ట్రాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అందులో కూడా స్పెషల్ టాస్క్ ఫోర్స్ అనేటువంటి టీమ్స్ను తయారు చేసినటువంటి దాఖలాలు కూడా కనబడతలేదు. వాటి మీద చర్యలు తీసుకున్నట్టుగా కనబడతలేదు. కానీ వాస్తవంగా చెప్పాలంటే చర్యలు ఇంటర్నల్గా ఉండవచ్చు. వాళ్ళ ప్రిపేర్డ్నెస్ పోలీస్ వ్యవస్థలో ఒక భాగంగా వాళ్ళు ఇంటర్నల్గా చెప్పుకోవచ్చు. Monthly review meetings, crime meetings లోపల, పెండింగ్ కేసెస్ లోపల కూడా ఎస్ఎస్పి వాళ్ళు తీసుకుంటారు. ఈ యొక్క డిపార్ట్మెంటల్ రివ్యూ మరియు డిపార్ట్మెంట్ ప్రోగ్రెస్ గురించి అది బయట ప్రపంచానికి, సమాజానికి తెలిసే అవకాశం అయితే లేదు. కానీ ఈ యొక్క సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తహసీన్ పూనావాలా కేసులో ఈ సుప్రీంకోర్టు బెంచ్ ఇది తీర్పునిచ్చింది. కానీ ఈ తీర్పులను పట్టించుకునే పరిస్థితి కనబడతలేదు ప్రభుత్వాలు. ఎందుకంటే ఇదివరకటి వీడియోలో కూడా మనము చెప్పుకోవడం జరిగింది, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేసి వదిలేసుకుంటుంది, కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేసేటువంటి పవర్ ఎగ్జిక్యూటివ్ బాడీకి ఉంటుంది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్స్ ఏ పార్టీలకైతే ఉంటాయో, ఏ స్టేట్స్ అయితే ఉంటాయో వాటిని ఎగ్జిక్యూట్ చేసే పవర్ కూడా పోలీస్ వ్యవస్థకు ఉంటుంది. అట్లాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయితే గవర్నమెంట్లో ఉన్నటువంటి ఏజెన్సీలకు ఉంటుంది. అది వాళ్ళు కనుక వర్తించినట్లయితే మరి ఈ మాబ్ లించింగ్ కేసెస్ కానీ లేదా ఇంకా ఇస్లామోఫోబియా కేసులు కానీ కనుక ఉన్నట్లయితే వాటిని ఎవరు పరిశీలించాలి, ఎవరు ఎగ్జిక్యూట్ చేయాలి అని అంటే ఇక్కడ ఒక ప్రశ్న సాధారణంగా వస్తుంది. ఎవరైతే భారతదేశాన్ని పరిపాలిస్తున్నారో వాళ్ళే కనుక ఈ సుప్రీంకోర్టు వర్డిక్ట్ను లేకుండా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకంగా పనిచేసినట్లయితే వాళ్ళు తమ ఉపన్యాసాలలో ఇస్లామోఫోబియా అంటే ముస్లిం వ్యతిరేక, ఇస్లాం వ్యతిరేక స్పీచెస్ను, ఉపన్యాసాలను ఇస్తే అట్టి ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఏమి చేయాలి అంటే ఏమి చేసే పరిస్థితి కనబడతలేదు. ఒక్క ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్పుకోవాలనుకుంటే హ్యూమన్ రైట్స్ వాచ్ చేసినటువంటి విశ్లేషణలో ఒక అంశం తేలింది. ఈ ఎలక్షన్ల గొడవలో, ఎలక్షన్ల హడావుడిలో ప్రభుత్వ యంత్రాంగం ఉంది, పబ్లిక్ అంతా కూడా హడావిడిగా వాళ్ళ వాళ్ళ ఎలక్షన్ స్టేట్స్లో జరగబోయేటువంటి ఎలక్షన్స్ ఉంటే ఇందులో పట కూడా ఈ కమ్యూనల్ వాయిలెన్స్లో 12 మంది ముస్లిమ్స్, ఒక క్రిస్టియన్ మహిళ చనిపోవడం జరిగింది. వీళ్ళ మీద కేసులు ఏం బుక్ అయ్యాయో ఏమో తెలియదు. కానీ ఇటీవల ఒక 2 రోజుల క్రితమే ట్రైన్లో ప్రయాణం చేస్తున్నటువంటి ఒక ముసలాయన 72 సంవత్సరాల వయసున్న అతని మీద దాడులు చేస్తే అతని వాళ్ళకి తెల్లవారి బెయిల్ ఇవ్వడం జరిగింది. వన్ డే కూడా వాళ్ళు జైల్లో లేరు. అంటే ఇక్కడ ఈ మాబ్ లించింగ్, మాబ్ వైలెన్స్ మీద ప్రభుత్వము చాలా ఉదాసీనంగా ఉంది, వాళ్ళు చేయడానికే ప్రోత్సహిస్తుంది అనడానికి అవకాశం ఇక్కడ కనబడుతున్నది. ఎందుకంటే ఈ హ్యూమన్ రైట్స్ వాచ్ లెక్క ప్రకారంగా 12 మంది చనిపోయినారు. అదేవిధంగా ఈ election MCC model code of conduct ఉన్నటువంటి టైంలో మోడీ ప్రధానమంత్రి స్వయంగా 173 స్పీచ్లు ఇస్తే అందులో కూడా 110 హేట్ స్పీచ్లు, ముస్లిం వ్యతిరేక స్పీచ్ మరియు ఇస్లాం వ్యతిరేకమైనటువంటి స్పీచ్లు ఇస్తే ఇటువంటి ఇంత పెద్ద మనిషికి ఏ వ్యవస్థలో శిక్ష పడుతుంది? ఎవరు కేసులు బుక్ చేయాలి? ఎవరు పర్మిషన్ ఇవ్వాలి? వీళ్ళను ప్రాసిక్యూట్ చేయాలి అంటే రాష్ట్రపతి పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. రాష్ట్రపతికి తెలియజేయాల్సింది ఎవరు? వాళ్ళు సుమోటోగా చేయడానికి రాష్ట్రపతి చేస్తారు, చేసిండ్రా ఒకవేళ చేయాలి అనుకునేటువంటి పరిస్థితి కూడా కనబడదు. ఎందుకంటే ఒక సమావేశంలో మనం కూడా ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాము, మోడీ సాహెబ్ కూర్చొని ఉంటే ద్రౌపది ముర్ము గారు నిలబడి ఉన్నారు రాష్ట్రపతి. కనీసం రాష్ట్రపతికి ఇవ్వాల్సినటువంటి డ్యూ రెస్పెక్ట్ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కానీ ఇంకా ఇతరత్ర వాళ్ళు కూడా ఆమెకు, ఆ దళిత స్త్రీకి, ఆ ఎస్టీ స్త్రీకి గౌరవం ఇచ్చినట్టు సందర్భాలు దాఖలాలు కూడా ఇక్కడ కనబడతలేదు. కావున వీళ్ళను ప్రాసిక్యూట్ చేయడానికి ఎవరికి అధికారం ఉంటుంది? ఎవరు దాన్ని చేయగలరు అంటే ఎవరు చేయడానికి వీలు లేనటువంటి పరిస్థితులలో భారతదేశంలో ఈ ఇస్లాం ఫోబియా కలిగినటువంటి వాళ్ళే గత 10 సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నప్పుడు ఇక్కడ ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను ఎవరు కాపాడాలి, ఎవరు చేయాలి అని అనుకుంటే ఇది కాపాడడానికి లేదు. ప్రజలు ఎవరంతటా వాళ్ళే కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎవరికి ఎవరు ఉండడం లేదు, ఎవరు కాపాడాలి అని చూసుకుంటూ ఊరుకునేటువంటి పరిస్థితి రావడం లేదు. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి పవర్ పెనుగులాటలో అంటే అధికారం ఎవరికి దక్కాలి, ఎవరికి ఉండాలి అనేటువంటి పెనుగులాట ఇక్కడ ఇంటర్నల్ గా అత్యంత కుట్రపూరితంగా ఒకరి పట్ల ఒకరికి జరుగుతున్నట్టుగా కూడా ఇక్కడ మనకు గత వీడియోలో కూడా చెప్పాము, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాము. ఇక్కడ కేరళలో జరుగుతున్నటువంటి మోహన్ భాగవత్ RSS యొక్క మీటింగ్ మరియు అతను తన యొక్క పాత ప్రాబల్యాన్ని, పాతగా ఉన్నటువంటి బీజేపీపై వహించేటువంటి పెత్తనాన్ని కొనసాగించడానికి పావులు కదుపుతుంటే ఎంతమంది కలిసి వస్తారో ఏమో తెలియదు. కానీ చెప్పడానికి మాత్రం వచ్చే సంవత్సరం దసరా పండుగకు 100 సంవత్సరాలు RSS అవుతుంది కాబట్టి RSS యొక్క ప్రిపరేటరీ కమిటీని ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయం మీద మాట్లాడుతున్నాము. ప్లస్ నేషన్ బిల్డింగ్ అంటున్నారు, నేషన్ బిల్డింగ్ అంటున్నారు, సోషల్ రిఫార్మ్స్ అంటున్నారు. అంటే సామాజిక సంస్కరణ, వీళ్ళు చెప్పుకున్నటువంటి రెండు పదాలు సామాజిక సంస్కరణ అంటే సమాజాన్ని ఏ రకంగా వీళ్ళు సంస్కరిస్తారు అంటే వీళ్ళు అచ్చమైనటువంటి భాషలో చెప్పాలంటే వీళ్ళ గురించి వీళ్ళు మార్మికంగా ఇంటర్నల్గా దాగి ఉన్నటువంటి అర్థం ఏంటిదంటే వీళ్ళు సంస్కరణ చేయం, సామాజిక సంస్కరణ సమాజం లోపల వీళ్ళు పూజించేటువంటి దేవుళ్లను, వీళ్ళు ఆరాధించేటువంటి మతాన్ని, వీళ్ళు చెబుతున్నటువంటి పద్ధతుల్లోనూ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల వారు దాన్ని పాటించాలి, తద్వారా నేషన్ బిల్డింగ్, జాతి నిర్మాణము చేయాలి అనేటువంటి భావంతో భాషతో వీళ్ళు చెప్తున్నప్పుడు మరి ఇంతకుముందు వీడియోలో కూడా మేము చెప్పుకున్నాము 20, 20, 25, 30 కోట్ల మంది ఉన్నటువంటి ముస్లింలను వీళ్ళు ఏమీ చేయడం కానీ మొత్తం ఏక జాతిగా నిర్మించడం అనేది వీళ్ళ తరం కాదు అని ఎప్పుడు అనుకున్నాము, మళ్ళీ కూడా చెప్తున్నాము. కాకపోతే ఇప్పుడు జరగబోయేటువంటి ఈ మీటింగ్లో తేల్చుకోవాల్సింది సమన్వయ బయటకు బీజేపీకి సంబంధించి దాంట్లో బిఎల్ సంతోష్ కూడా ఉన్నాడు. అదేవిధంగా JP Nadda BJP president, national president కూడా పాల్పంచుకోవడం జరిగింది. కానీ బయటకి చెప్పుకోవడానికి దీనికి ఇక్కడ రాజీవ్ ఫార్ములా ఏర్పాటు చేస్తున్నట్టు ఇదివరకు కూడా చేసి వాయిదా వేస్తున్నట్టు కనబడుతున్నది. కానీ ఇందులో కూడా ఇంటర్నల్గా బీజేపీని పార్టీని మళ్ళీ నిలబెట్టాలి అధికారం ఈ 4 రాష్ట్రాల్లో అంటే మోడీ సాహెబ్కు పాత పవర్ లేదు, అక్కడ గెలవడం చాలా కష్టం అనేటువంటి భావంతో ఉన్నందున ఎవరు ఓడిపోతారు ఎవరు గెలుస్తారు అనే విషయం 4 రాష్ట్రాల ఎలక్షన్లపై ఆధారపడి ఉన్నట్లుగానే ఆయా రాష్ట్ర అసెంబ్లీలో గెలిచేటువంటి సీట్లు గెలిచినటువంటి పార్టీలను బట్టి ప్రధానమంత్రి మీద అవిశ్వాస తీర్మానము పెట్టడమా లేకుంటే బీజేపీలో ఇంటర్నల్గా ఉన్నటువంటి ఈ యొక్క గుజరాతీ బ్యాచ్ మీద అమిత్ షా మరియు మోడీ మీద వ్యతిరేకంగా ఉన్నటువంటి బీజేపీ నాయకులు ను కలుపుకొని RSS లో ఉన్నటువంటి మోహన్ భాగవత్ మరియు యోగి ఆదిత్యనాథ్ కలిసి వాళ్ళు మోడీకి రిప్లేస్మెంట్ గా ఒక వైపున ప్రయత్నం చేస్తుంటే ఇంటర్నల్ గా అమిత్ షా 75 సంవత్సరాలు మోడీకి వచ్చే సంవత్సరానికి వస్తున్నందున తానకే తానే ఎలివేట్ చేసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా వార్తలు వచ్చినవి. ఆ రకమైనటువంటి ప్రతిపాదనలతోటి తాను ముందడుగు వేస్తున్నట్టు అమిత్ షా సింగిల్ గా కనబడుతున్నది. ఎందుకంటే ఇప్పుడు ఇది అమిత్ షా కున్ను మరియు ఇండైరెక్ట్ గా చెప్పుకోవాలనుకుంటే యోగి ఆదిత్యనాథ్ కే డైరెక్ట్ గా వైరము, డైరెక్ట్ గా వీళ్ళు యుద్ధంలాగా లేకుంటే ఒకరి పట్ల ఒకరు ఓపెన్ గా విమర్శలు చేసుకోకపోయినా కూడా ఒకరిని ఒకరిని తీసేసి రిప్లేస్మెంట్ చేయడానికి మాత్రం ఖచ్చితంగా వీళ్ళు సన్నాహాలు చేస్తున్నట్టు, పన్నాగాలు పన్నుతున్నట్టు కూడా ఇక్కడ అర్థమవుతున్నది. దీంట్లో భాగంగానే ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ అత్యంత క్రూషియల్ ఫేస్లోకి రాబోతున్నవి, వస్తున్నవి. అదేవిధంగా బీహార్ రాజకీయాల విషయానికి వస్తే కూడా బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ గవర్నమెంట్ కూడా తాను తన అధీనములోనే, తన కంట్రోల్లోనే ఎక్కువ సీట్లు, ఎక్కువ వాటాను తాను పొందగలిగే, ఇవ్వగలిగినటువంటి పార్టీలతోటే అలయన్స్, రీ అలయన్స్ చేసుకోవడానికి కూడా అతను ప్రయత్నాలు చేస్తున్నట్టు కనబడుతున్నది. అదేవిధంగా అదే పద్ధతిలో అమిత్ షా కూడా అక్కడ ఉన్నటువంటి నితీష్ కుమార్ ప్రభుత్వంలో నితీష్ కుమార్కు దగ్గరగా ఉన్నటువంటి ఎంపీలను మరియు ఇటీవల అక్కడ చేరినటువంటి కేంద్ర మంత్రివర్గంలో చేరినటువంటి ఒక మినిస్టర్తో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండి జేడీయూలో చేరిక తీసుకురావడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా అక్కడ నితీష్ కుమార్కు బోధపడింది. కాబట్టి అతను ఇప్పుడు ఇటీవల వచ్చేటువంటి కొన్ని రోజుల లోపే తాను ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయమే ఖచ్చితంగా తీసుకునేటువంటి పరిస్థితి రాబోతున్నది. అదే విధంగా మోడీ సాహబ్కు కూడా ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా ఈ 5 సంవత్సరాలు కొనసాగించే పరిస్థితి కొనసాగాలి అనుకున్నట్టుగా కాదు. ఈ అమిత్ షా కనబడతలేడు. మోడీని ఇంకా కంటిన్యూ చేయడానికి తనకు తాను ఎలివేట్ చేసుకొని మోడీ సాబ్ తర్వాత ఆయన రిటైర్మెంట్ 75 సంవత్సరాలు ఆ టైం ఉంది కాబట్టి ఆ 75 సంవత్సరాలు దాటిన తర్వాత తనకు తానేగానే ప్రధానమంత్రి అభ్యర్థిగా పూర్తి స్థాయిలో 274, 275 సీట్లు ఖచ్చితంగా సంపాదించుకునేటువంటి ప్రయత్నమే చేస్తున్నట్టుగా ఇక్కడ అర్థమవుతున్నది. At the same time Ramvilas Paswan కొడుకైనటువంటి ఆయన పార్టీని కూడా చిరాగ్ పాస్వాన్లో కూడా చీలిక తీసుకొచ్చి, చీలికలు తీసుకొని వచ్చి ఇండిపెండెంట్లను వాళ్ళను వీళ్ళను కలుపుకొని కూడా ఏదో రకంగానైనా తాను పూర్తి మెజారిటీ సాధించి ప్రధానమంత్రి గద్దెపై తాను కన్నేసి తాను కూడా పోటీలో ఉన్నట్టుగా కూడా అందులో కూడా ఉన్నటువంటి ఆపోజిషన్ లీడర్స్కి, opposition means not only opposition to BJP party, within the BJP who opposes the leadership of Amit Shah and Modi, they are gathering themselves to stand with either at the side of Modi or Amit Shah అనే విషయాన్ని కూడా వాళ్ళు తేల్చుకోవాల్సినటువంటి సందర్భం వస్తున్నది. ఇందులో పడ్డ ఇది విపరీతమైనటువంటి 10 సంవత్సరాల పీరియడ్. అసలు మూడోసారి కూడా భారతదేశ ప్రజలు ఆ ఓటు ఇయ్యకుండా, ఓటు వేయకుండా, ఆ మాత్రం ఇయ్యకుండా కనుక ఉంటే 200, 150 లోపు సీట్లే కనుక వచ్చినట్లయితే ఈ భారతదేశానికి ఈ వ్యవస్థ, ఈ పరిస్థితులు ఉండకపోవు. కానీ ఇది దురదృష్టంగానే భావిస్తున్నాము. కాబట్టి వచ్చేటువంటి రోజులలో మాబ్ లించింగ్, మాబ్ వైలెన్స్, ముస్లిమ్స్కి వ్యతిరేకంగా ముస్లిమ్స్ ఉన్నటువంటి ప్రార్థన స్థలాల మీద దాడులు చేసేటువంటి అవకాశము ఈ ఎన్నికలలో గెలవడానికి ఈ ఆర్ఎస్ఎస్ ఇంటర్నల్గా కనీసానికి ఆర్ఎస్ఎస్కు ఇప్పుడు అక్కడ పాలక్కాడ్లో జరుగుతున్నటువంటి సభలో 32 అఫిలియేట్ ఆర్గనైజేషన్స్ ఉన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. కానీ భారతదేశంలో వాళ్ళ చరిత్రను చూస్తే 150 సంఘాలు ఉన్నట్టుగా ఇక్కడ అర్థమవుతున్నది. ఎందుకంటే ఒకసారి ఒక సంఘానికి పెడితే మళ్ళీ ఆ సంఘానికి దాన్ని నిర్వీర్యం చేసేసి ఆ మనుషులనే మళ్ళీ వేరే రూపంలో, వేరే సంఘాల రూపంలో వాళ్ళని ఏర్పాటు చేసి వాళ్లకు డబ్బు, ఆయుధాలతో సహా సప్లై చేసి ఇక్కడ భారతదేశంలో మరి మారణ హోమాలు సృష్టించి ఓట్లను దండుకునేటువంటి ప్రయత్నము వీరు ఎవరికి వారుగా ఇండిపెండెంట్గా చేసే అవకాశాలు మెండుగా కనబడుతున్నవి. ఎందుకంటే ఈ అల్లరి మూకలు వారు ముస్లిమ్స్నే ఖచ్చితంగా కొట్టి చేస్తే వాళ్ళకు వచ్చేటువంటిది ఏం లేదు, ఎట్లాగో జైలుకు పోతారు. కాకపోతే బెయిల్ మీద విడుదల తొందరగా అవుతున్నారు. కానీ మామూలు కేసులలోనైతే దళితులు కానీ ముస్లిమ్స్ కానీ జైలుకు పోతే వాళ్లకు బెయిల్ రావడం అనేది కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఏ కేసు దొరికితే వాళ్ళను జైల్లో వేద్దామని చూస్తున్నారు. జైలు పోయిన తర్వాత బెయిల్కు చాలా నెలలు అయిన తర్వాత కూడా వస్తలేదు. కానీ ఈ మాబ్ వైలెన్స్ కేసులో మట్టుకి వీళ్లకు మరణ శిక్ష దాకా ఇప్పుడు కొత్త చట్టము తీసుకొచ్చిన దాంట్లో వాళ్ళు తెలియచేసినా చెప్పినా కూడా వాళ్ళను ఉసిగొల్పి వాళ్ళ జీవితాలతో ఆడుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ తేల్చుకోవాల్సినటువంటి విషయం, తెలుసుకోవాల్సినటువంటి ఈ విషయం ఏంటంటే ఈ దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి రాష్ట్రాల్లో కూడా వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ 8 సీట్లకు ఎంపీ సీట్లు గెలవడం అనేదే ఇక్కడ ఇది అందరినీ కూడా ఆశ్చర్యాన్ని గురి చేసింది. అట్లే అదేవిధంగా వీళ్ళు చాప కింద నీరులాగా ఇక్కడ పనిచేస్తున్నందుకు తెలంగాణలో ఉండేటువంటి ప్రాంతం కూడా చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ మాబ్ లించింగ్ జరగదు అనే చోటే జరిగే అవకాశాలు ఉంటవి. ఎందుకంటే ఎవరి ఊహకు అందనటువంటి విషయాలలో వాళ్ళు అక్కడ యాక్షన్ చేసేస్తారు. మనకు తెలిసే లోపే అక్కడ పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. తర్వాత పోలీస్ స్టేషన్లో పోలీసులు వస్తారు, వాళ్ళ మీద కేసులు పెడతారు, మళ్ళీ యాస్టీస్గా బెయిల్స్ వస్తాయి. కాబట్టి నష్టము జరిగిన తర్వాత నివారణ చర్యలు చేపట్టడం అనేది ఈ వ్యవస్థ లక్షణమే అయితే ముందు జాగ్రత్త పడడం అనేది పౌరుల లక్ష్యంగా, పౌరుల యొక్క బాధ్యతగా ఇక్కడ కనబడుతున్నది. ఆర్ఎస్ఎస్ చెప్తున్నట్టుగానే ఇప్పుడు వాళ్ళు కేరళ రాష్ట్రంలో బలపడడానికి వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అట్ the same time కర్ణాటకలో వాళ్లకు ఉనికి గట్టిగానే ఉంది. ఇటీవల కాలంలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరియు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒడిశా రాష్ట్రంలో నవీన్ పట్నాయక్ ఏ పరిస్థితి పట్టిందో అలాంటి పరిస్థితులు పాతగా నాన్ బీజేపీ చీఫ్ మినిస్టర్స్ కూడా మరియు వాళ్ళ యొక్క కనుసన్నల్లో వాళ్ళ చెప్పు చేతుల్లో లేనటువంటి వాళ్ళను కూడా ముఖ్యమంత్రులను కూడా వాళ్ళు గంటలలో ఒక రాత్రికి రాత్రే మార్చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వచ్చేటువంటి రోజులలో ముఖ్యంగా ఇస్లాం ఫోబియా భారతదేశంలో వ్యాప్తి చెందినందున వాటి ఆధారంగానే, దాని ఆధారంగానే వాళ్ళు ఎలక్షన్లలో ఓట్లు గెలిచి సీట్లన్నీ గెలిచి అధికారాన్ని గత 10 సంవత్సరాల నుండి కొనసాగిస్తున్నారు. కాబట్టి దీనిపై ముఖ్యంగా ముస్లిం వర్గాలు చాలా జాగరూకతతో వ్యవహరించవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి వాళ్ళు ఏమి చేసినా కూడా మనకు ఏమవుతుంది అని అనుకోవడం కంటే ముందు జాగ్రత్త చర్యలు ఎంతో అవసరంగా భావిస్తూ మీకు అందరికీ తెలియజేస్తూ అందరూ క్షేమంగా ఉండాలి, భారతదేశం సుఖశాంతులతో వర్ధిల్లాలని అని కోరుతూ సెలవు.